Good morning guys. Morning morning it's time is exactly five thirty అనమాట. ఫైవ్ థర్టీ అవుతుంది. నేను ఇదంతా క్లీన్ చేసుకున్నాను. సో సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ ఇది ఇలా వేసేసి దీన్ని మొత్తం వాష్ చేసేసేస్తాను. అసలు మాకున్న తొందరకి ఫైవ్ ఓ క్లాక్కి లేచిన అది టైం అంతే, ఇక హడావిడి అయిపోతుంది అనమాట పిల్లల స్కూల్కి. నాకైతే ఇంకా చాలా కంగారు, ఆ కంగారులో ఇంకా ఎక్కువ కంగారు అయిపోతుంది నాకు. కొంచెం వాటర్ చల్లేసుకొని స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్క్రబ్బర్తో నేను వాష్ చేస్తాను రాసేస్తాను బాగా. అసలు మార్నింగ్ మార్నింగ్ టైం అయితే ఎక్కడ వెళ్ళిపోతుందో తెలియదు. సండేస్ అయితే ఇలా వెళ్ళిపోతుంది, కానీ పొద్దున పూట పిల్లల్ని స్కూల్కి రెడీ చేయడం అంటే అసలు తొందర తొందరగా ఎంత తొందరగా అయిపోతుంది అనమాట. కొంతమంది డిటర్జెంట్ వాడతారు, కానీ నేను మాత్రం సర్ఫ్ వాడతాను. సర్ఫ్ వాడి క్లీన్ చేస్తాను అనమాట. ఇలా వాటర్ పోసి వాష్ చేసేసుకొని. డిటర్జెంట్ ఎందుకు వాడతానంటే కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. మాది కొంచెం అదేమంటారు రోజు జాస్మిన్ స్మెల్ వస్తుంది. సో నేను అందుకని డిటర్జెంట్ పౌడర్ వాడతా, స్మెల్ మంచిగా వస్తుంది కదా అని. కిచెన్లో ఉంటాం మనం కదా, స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఉంటుంది కదా, సో రాత్రి నేను చేసిన డీప్ ఫ్రైస్కి ఇది బాగా ఆయిల్ ఆయిల్ అయిపోయింది అనమాట. సో దీనికి కొంచెం ఎక్కువనే దీనికి ఎక్కువనే సబ్బు పెట్టేసి మనం కడగాలి, లేదంటే ఇదంతా ఖరాబ్ అయిపోతుంది. నేనైతే స్టవ్ డైలీ క్లీన్ చేస్తాను, నాకు డైలీ క్లీనే ఉండాలి.
ఇలా స్టవ్ కింద ఏమేమి ఉన్నా కానీ మొత్తం క్లీన్ చేసేసేస్తాను. అంతే, ఏం కన్ మంచి నీట్గా ఉండాలి అసలు. కిందనే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, సో అది జిడ్డు జిడ్డు అయిపోతుంది. ఒక్కసారి మనం కడగాలని కూర్చున్నప్పుడు మొత్తము అది మొత్తం చాలా టైం పడుతుంది అనమాట. సో అట్లా కాకుండా మనం డైలీ డైలీ ఇప్పుడు చూడండి ఇక్కడ టైల్స్ ఉంటాయి కదా, ఈ టైల్స్ కూడా నేను డైలీ డైలీ వాష్ చేసేసేస్తాను. ఎందుకంటే ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. మళ్ళీ దాని తర్వాత మనం ఎప్పుడన్నా వన్ మంత్ తర్వాత, టూ మంత్స్ తర్వాత కూర్చున్నాం అనుకోండి, దాన్ని వాష్ చేయడానికి మనం గీకి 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 సావాలన్నమాట. సో అట్లా నేను డైలీ డైలీ వాష్ చేసేసుకుంటా. డైలీ వాష్ చేసుకుంటే ఎంత టూ మినిట్స్ పడుతుంది. అదే మనం నెలకు ఒకసారి కూర్చున్నాం అనుకో టూ అవర్స్ అయినా సరిపోదు అనమాట. నేను బాసనలు తోముకోవాలి, చాలా బాసనలు ఉన్నాయి. నేను బాసనలు తోమేసుకుంటా. మీరు అప్పటిదాకా నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా?
Hello guys, welcome to my channel. ఈరోజు మేమైతే స్కూల్కి వచ్చి వచ్చేసినాము. సో ఈరోజు ఇప్పుడు టైం అయితే మమ్మీ టైం ఎంత?
Time four fifty.
Four fifty. So నేనైతే ఇప్పుడే స్కూల్కి వచ్చి వచ్చి కాలు చేతులు కడుక్కొని యూనిఫామ్ చేంజ్ చేయబోతున్నా. సో అప్పటి వరకు మీరైతే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ కొట్టండి. నిన్నైతే చూసారు కదా, మేము సండే స్పెషల్ అయితే తయారు చేసుకున్నాం. ఆ స్పెషల్ వీడియో సెండ్ చేసాం. పోయి ఫస్ట్ ఛానల్ ఓపెన్ చేసి పట్టండి, తాతకి చూసి తాత నచ్చిందంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నాకు మర్చిపోకుండా లైక్ చేయాలి. ఇప్పుడైతే ఏం చేస్తుందో తెలియదు కాబట్టి మనం మమ్మీ ఏం చేస్తున్నాం,
మనం ఇప్పుడు మజ్జిగ అంటే
మజ్జిగ అంట.
మజ్జిగ ఒకసారి నువ్వు తాగినావా? ఎప్పుడైనా తాగినావా అన్న మజ్జిగ?
మజ్జిగ మనం అప్పుడు సమ్మర్లో తాగినాక.
అవును, అప్పదాగే
గుర్తులేదా?
ఏడా రాములవారి గుడి కాడికి పోయినప్పుడు, రాములవారి గుడికని మేము అది ఎప్పుడు శ్రీరామనవమి శ్రీరామనవమి రోజు పోయినాం అనమాట.
ఆ రాములవారి గుడి కాడ
అయ్యయ్య,
అప్పుడు ఎవరు ఇచ్చారు?
ఎవరో బయటోళ్ళు వచ్చిండు, అలా పంచిండు అందరికి ఎండ అవుతుందని
ఒక షాప్ దగ్గర ఒక అన్న వాళ్ళందరూ కలిసి డొనేట్ చేసారు అనమాట. అందరికి ఏం చేసారు?
డొనేట్ చేసి
డొనేట్ చేసారు అనమాట అందరికీ.
ఎండకి అది మనుషులు అందరు కబాబ్ అయిపోతారు.
ఎండకి అందరు మనుషులు అందరు కబాబ్ అయిపోతున్నారు అని చెప్పి వాళ్ళు ఏం చేసారు, గొంతు ఎండిపోతున్నాయి కదా, ఎండిపోతున్నాయి అని చెప్పి వాళ్ళు అందుకని మజ్జిగ చేసి వేసి పంచారు.
వాటర్ కూడా ఎక్కువ లేవు, అందుకే మజ్జిగ వేసి.
అట్లా చేస్తే ఏమవుతుంది,
కానీ ఆ మజ్జిగ అయితే సూపర్ అసలు. బా
టేస్ట్ మర్చిపోలేము అసలు. చాలా చాలా
అది దాంట్లో ఘాటు ఘాటు ప్లస్ చల్లగా మంచిగా అనిపించింది నాకైతే.
టేస్టీగా అసలు ఆకలి ఆకలి
కానీ దాని లోపల ఐస్ గడ్డలు వేసి అది మెల్ట్ అయినాక మనకి సర్వ్ చేసి, మన దగ్గర కూడా ఐస్ క్యూబ్స్ ఉంటాయి, మనం కూడా చేసుకోవచ్చు కదా.
ఇస్తున్నారు. అవును అవును, మనం ఇప్పుడు అలాగే చేయబోతున్నాం అనమాట. సో మ్యామ్ అదే రెసిపీ నేను ఇప్పుడు చేయబోతున్నాను అనమాట. చాలా ఈజీ, కానీ ఇంట్లో ఏమీ లే ఏం లే టైం కొంచెమే పడుతుంది.
ఒక కొంచెం టైం పడుతుంది అంతే.
ఈ సూపర్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇన్స్టెంట్ ఇన్స్టెంట్గా చేసుకునేటట్టుగా ఉంటుంది.
ఎస్,
నేను మీకు చూపిస్తాను చూడండి.
let's go.
గో మజ్జిగ అనమాట. మేమైతే ఇలా చేస్తాం చూడండి. ఇగో ఇది వేయించిన జీలకర్ర అనమాట. వేయించిన జీలకర్ర మిక్సీ తీసుకొని మిక్సీలో వేసేసుకోండి. దాని తర్వాత పచ్చిమిర్చి అనమాట. మేము మూడు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఇదైతే పుదీనా చూడండి, నేనైతే గుప్పెడు పుదీనా తీసుకున్నాను. మీరు మీకు టేస్ట్ తగ్గట్టుగా తీసుకోండి. టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అనమాట. సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మనం మంచిగా ఫైన్ పేస్ట్ అనమాట. చాలా నీట్గా క్లీన్గా ఉండేటట్టుగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది చూడండి, పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ అయితే నేను ఇలా వేసేసిన అనమాట.
మమ్మీ వాళ్ళు ఏమేమి వేసినావు? మమ్మీ వాళ్ళు ఏమేమి వేసినావు?
ఇప్పుడు నేను పెరుగు వేసేసేస్తున్నా. పెరుగు ఇలా చిన్నగా అనుకొని వేసేసుకున్నా. ఇంత సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇది మిక్సీ జార్ ఉంది కదా, ఈ మిక్సీ జార్ని నేను వాటర్ పోసుకొని నీట్గా
మమ్మీ మజ్జిగ మసాలాది కూడా చేసుకోవచ్చు, ప్లస్ ఇంకా నార్మల్ది కూడానా?
నార్మల్ది కూడా నార్మల్ది కూడా
నార్మల్ది ఎట్లా వేస్తారు?
నార్మల్ది ఉట్టి సాల్ట్ ఒక్కటి వేసేస్తారు, వేసేసి వేస్తారు. ఇవన్నీ ఉండవు అనమాట. పచ్చిమిర్చి, పుదీనా, జీలకర్ర ఇవి ఉండవు అనమాట.
మమ్మీ ఇప్పుడు ఎక్కువ చాలా మంది
ఇలా చేసుకుందాన్ని ఇప్పుడు దీని అయితే ఇలా కలిపేసేసుకుంటున్నాను చూడండి. ఇలా మంచిగా ఫైన్గా బాగా మిక్స్ అయ్యేటట్టుగా. ఇప్పుడు దీనిలోకి వాటర్ కూడా.
మమ్మీ నార్మల్ది ఏమంటారు, పెరుగు ఇంకా చక్కెర నీళ్ళు కలిపి తాగుతారు కదా అప్పుడప్పుడు. అది హెల్తీయా లేకపోతే ఇది హెల్తీయా? రెండు హెల్తీయేనా కదా?
రెండు హెల్దీ, మనం ఇంట్లో తయారు చేసుకునే అన్నీ హెల్దీ. చూడండి మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది అనమాట. మేము టేస్ట్ చేస్తాం.
అరే ఏంది కలర్?
వేస్తున్నా కళ్ళలో డ్రాప్స్
ఏ కింద పట్టుకో, కింద ఇలా పట్టుకో.
మొత్తం తెరుస్తుంది. టూ డ్రాప్స్ వేయాలి అంతే. చాలు సార్.
జబర్దస్త్ ఇట్లా మొత్తం వేసుకోవాలి. ఆకలి కూడా పట్టు.
ఎట్లుందిరా?
బ్యాడ్.
ఆగా ఏమనకు దాన్ని ఇట్లా ఇట్లా తిప్పు, కన్ను అక్కడిక్కడ తిప్పురా. ఈ సార్లు ఒకటే కన్ను అమ్ములు, ఒక కన్నే నొప్పి అవుతుంది.
రెండు కళ్ళకు పెడతా, రెండు కళ్ళు నొప్పి కావు. కానీ సూపర్ వాటర్ అవుతుంది చెట్టు.
ఒకటే ఏ కన్ను.
ఒకటే డ్రాప్ చాలమ్మా, టూ డ్రాప్స్ వేసినావా ఏమైనా? అదొకటే టూ డ్రాప్స్ ఉంటాయి.
నువ్వు ఒక్కసారి వేస్తే టూ డ్రాప్సే వస్తాయి. ఎన్ని ఆన్సర్స్ వచ్చినాయిరా?
రేపు ఎగ్జామ్ ఉంది, ఇద్దరికి ఉంది.
చూపి కళ్ళు చూపి ఇప్పుడు ఆడియన్స్కి చూపి. ఎర్రగా ఏది కళ్ళు అన్నది గుడి అక్కడికి తిప్పు.
తగ్గిపోతుంది లోయ.
బతుకుంటారు మంచిగా.
చదువు ఇది చదువు. గుణము గోణము
గుణము గుణము లక్ష్మి లచ్చి వాడికి వాటికి వాడ
వాటికి వాడ గృహము
గృహము గోము గీము.
గీమ్ గీము
మళ్ళీ ఒకసారి వరకు
గుణము
గోణము
లక్ష్మి
లచ్చి
వాటికి
వాడ
గృహము
గీము.
అంతే. వచ్చేసినాయా రేపటికి?
వచ్చేస్తాను బిట్స్.
రేపు తెలుగు హోమ్ తెలుగు ఎగ్జామేనా?
ఎస్ ఇది
సరే జరుగు ఇక నాకు పని ఉంది జరుగు.
నా అయిపోతుంది. నేను బంద్ చేసుకుంటా బుక్కులు.
నా బట్టలు నేను బట్టలు మడత పెట్టుకుంటే ఒకడేమో కన్ను నొప్పి అని వస్తాడు, ఒకడేమో అడుగుమని వస్తారు. ఇన్ని బట్టలు ఉన్నాయి చూడండి, బట్టలు మడత పెట్టుకోవాలి.
మమ్మీ నాకు హాల్ టికెట్ వచ్చేసింది.
అస్సలు అన్న టైం ఉండదు, టైం ఉండదు. ఏ పని ఎట్లా స్పీడ్ స్పీడ్గా చేద్దామని అనుకుంటే
హాల్ టికెట్ వచ్చింది నాకు హాల్ టికెట్ వచ్చింది.
హాల్ టికెట్ వచ్చేసింది.
నేను ఇప్పుడు బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నా. అది బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నా.
నేనైతే బట్టలు మడత పెట్టాను,
ఏడు కొత్తలే వండర్లా అయిపోయింది. మమ్మీ నేను వండర్లా పోయినా కదా.
బట్టలు అయితే మడత పెట్టేసేస్తున్నాను చూడండి. ఫటఫట బట్టలు మడత పెట్టేసేయాలి, ఇంకా వంట చేసేసుకోవాలన్నమాట. టైం చూస్తే తొందరగానే ఇట్ట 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 గడిచిపోతుంది. మార్నింగ్ అలాగే అవుతుంది, ఈవినింగ్ అట్లనే అవుతుంది. మళ్ళీ స్కూల్లో ఉన్నప్పుడైతే ఇదే టైం రన్ అవ్వదు. ఎంత టైం ఎదురు చూస్తామో, అసలు టైం అయిపోతుందా టైం అయిపోతుందా అని ఎదురు చూస్తాము, ఆ టైమే అవ్వదు. కానీ మళ్ళీ సండే అదే అదే టైం సండే చూడు, నువ్వు ఇట్లా లేవంగానే సిక్స్, వాకిలోకి రాగానే అయిపోయి సెవెన్ థర్టీ ఎయిట్ అయితేనే ఉంటుంది. ఇంకా అది అయిపోయినాక కొంచెం ఇట్లా బ్రేక్ఫాస్ట్కి అది ఇది ట్రై చేస్తాం, అప్పుడే పది పదకొండు అవుతుంది. లంచ్ అనేసరికి రెండు అవుతుంది, తిని చేసే వరకు మూడు అయిపోతుంది. ఇంకా అయిపోయి ఇక రెస్ట్ ట్రై చేసుకోవడానికి టైం ఎక్కడుంది, అసలు టైం అనేదే ఉండదు. ఇక్కడ వీళ్ళతోటి వాళ్ళతోటి అస్సలు టైం అనేది ఉండదు. టైం అయితే ఎలా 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 సేవ్ చేసుకోవాలో ఏంటో అసలు. మనం వచ్చిన తర్వాత వెంటనే పని చేసుకుందాం రా బాబు అని అనుకుంటే వీళ్ళందరూ వస్తూ ఉంటారు.
అంటే వెలిగించిన
అసలు నేను పని చేసుకుందాం అని కూర్చున్నాను. ఇంకా మా సైడ్ ఇక్కడ ఎలక్షన్స్ కదా, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనమాట. సో ప్రచారం కోసం అని చెప్పి వీళ్ళందరూ వచ్చినారు. వచ్చి వాళ్ళు ఇంకా అడుగుతారు కదా ఓటు వేయడానికి ఓటు వేయడని. మేమైతే మాకు ఇక్కడ ఇంకా ఓటు రాలేదన్నమాట. ఎందుకంటే మేము అక్కడ హై అక్కడ సిటీ నుంచి ఇక్కడికి వచ్చాం కాబట్టి సో ఇంకా మాకు ఓటు అనేది ఇంకా రాలేదు. మేము ఇంకా ఇక్కడ చేంజ్ చేసుకోలేదు అనమాట అడ్రస్ అనేది. సో మేము ఇంకా అదే పనిగా అడ్రస్ చేంజ్ చేసుకోలేదు కాబట్టి ఇంకా మాకు ఓటు అనేది రాలేదన్నమాట. అదే చెప్పాము. అయితే వాళ్ళు అంటున్నారు అయ్యో చేంజ్ చేసుకోవద్దా, ఇంకా ఎన్న ఎప్పుడు చేంజ్ చేసుకుంటారు అని చెప్పి. సో మేము అదే ప్రాసెస్లో ఉన్నాము, చేంజ్ చేసుకునే ప్రాసెస్లోనే ఉన్నాం, కానీ ఇంకా అవ్వలేదన్నమాట. సో ఈ ఒక్కసారికి అయితే మేము అక్కడే వేస్తాము అని చెప్పామన్నమాట. అక్కడే అక్కడనే ఓటేస్తామని చెప్పినాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇట చూద్దాం కానివ్వండి, next next time I mean next ఎలక్షన్స్లో ఇట వేద్దాం కానీ అని అన్నాము. ఇంకా వాళ్ళు నమస్కారం అని చెప్పారు.
అన్నీ సండే ఇష్టమా, మండే ఇష్టమా?
మా ఇంటి ముందు రోడ్ లేదనమాట, అసలు రోడ్ అనేది లేదు.
సండే ఇష్టమా, మండే
రోడ్ వేస్తాము అని చెప్పి వాళ్ళు తవ్వి పెట్టినారు.
సండే అంటే ఇష్టమా, మండే అంటే ఇష్టమా?
మళ్ళీ అది ఎప్పుడు అవుతుందో ప్రాసెస్ తెలియదు. రోడ్ల కంటే ముందు ఇంకా డ్రైనేజ్ రావాలి.
సండే అంటే ఇష్టమా, మండే అంటే ఇష్టమా?
అసలు ఆ డ్రైనేజ్ ఫెసిలిటీ ఇంకా చేయడానికి వాళ్ళ ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
సమ్మర్ కాదు. సమ్మర్ కూడా ఇష్టమా?
సో బయట అయితే ఇంకా అది డ్రైనేజ్ చేయడానికి నిన్న వచ్చినారు, అడిగినారు. మరి ఎప్పుడు చేస్తారో తెలియదు. అది అదొకటి చేయాలి డ్రైనేజ్ది. మా దగ్గర ఇగో ఇలా చీకటి అయిపోతుంది చూడండి, ఒక్కసారి చూపిస్తాను. నాకు నా దగ్గర టైం ఎంత ఇప్పుడు, సిక్స్ ఎంత ఎగ్జాక్ట్లీ సిక్స్ థర్టీ టూ అవుతుంది. చూపిస్తాను చూడండి బయట.
అతనికి ఒకటే
ఇంకా చూడండి అది గేట్, గేట్ బయట ఒక్క ఇల్లు ఉంటుంది. అగో దాని విండో అది అంత అంత చీకటి ఉంటుంది చూడండి మా ఇంటి బయట. గేట్ బయట ఇంత చీకటి ఉంటుంది అసలు ఈ టైంలో. అంటే ఒక స్ట్రీట్ లైట్ కూడా లేదనమాట ఇక్కడ సైడ్. మాకే మనకు అక్కడ హైదరాబాద్కి సిటీ ఏరియా కదా, అసలు అక్కడ పది అయినా కానీ తెల్లారినట్టు ఉంటుంది అనమాట. ఇక్కడేమో సిక్స్ థర్టీకి చూడండి ఎంత చీకటి అయిపోతుంది అసలు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళకంటే మాకైతే అసలు చీకటి. అక్కడైతే పది పదకొండు అయినా కానీ పండుకునే వాళ్ళం కాదు అసలు. పదకొండు పన్నెండు కావాల్సి అవ్వాల్సి వస్తుండే. కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కే పడుకుంటున్నాం అనమాట. ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు అయిపోయి డిన్నర్ అయిపోతుంది. ఇక తిని వండుకోవడమే అనమాట. ఇంక ఏం లేదు, ఇంకా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
అలా తయారైపోయాము ఇక్కడికి వచ్చేసి. కానీ రైట్ టైం అనిపిస్తుంది, అదే కరెక్ట్ టైం అనిపిస్తుంది. అంటే తొందరగా పడుకుంటున్నాము, తొందరగా లేస్తున్నాము. ఇక్కడ చలి అయితే నేను ముందు వీడియోలో చూపించాను, ఒకసారి చూడండి. అది ఎలా అంటే ఇట్లా మొత్తము ఫాగ్ అనేది ఇట్లా మొత్తము ముందుకు ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అంత టెంపరేచర్ ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఎంత ఫోర్టీన్ ఫోర్టీన్ డిగ్రీస్ ఉంటుంది అనమాట మా సైడు. చాలా చల్లగా ఉంటుంది. మేమైతే అసలు పొద్దుగాల లేచి లేవడానికి లేచినా కానీ నేనైతే మార్నింగ్ ఇంట్లోనే పని చేసుకుంటున్నాను. బయట పనికి అనేది అసలు చేసుకోవట్లేదు. ఎట్లా అంటే లోపల పొద్దుగాల నాలుగు ఒక ఐదు గంటలు లే లేస్తాను. ఐదు గంటలకు లేచినప్పటి నుంచి మళ్ళీ అదేమంటారు, ఐదు గంటలకు లేచినప్పటి నుంచి లోపల బాసనలు తోముకొని అదంతా మనకు కిచెన్ అంతా క్లీన్ చేసుకొని వంట చేసేసుకుంటాను. వంట చేసుకున్న తర్వాత సిక్స్ సిక్స్ థర్టీకి నేను బయటకు వస్తాను. అప్పటిదాకా రాననమాట. అంత చలిగా ఉంటుంది ఇక్కడ అసలు. అబ్బో అసలు వణుకి వణుకు పుట్టేస్తుంది అనమాట మస్తు చాలా వణుకు. అంటే మనం ఎక్కడో ఊటీలోనో ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అసలు ఇక్కడ మనము ఈ ఇక్కడ ఈ ఏరియాలో తెలంగాణలో ఉన్నామన్నట్టు అనిపించదు అనమాట. అంత చలిగా ఉంది ఇక్కడ. కానీ ఏం చేస్తాం, మనకి అది ఎంత చలిగా ఉన్నా, ఎంత వాన పడ్డా, ఎంత ఎండ కొట్టినా కానీ మనం స్కూల్ టైం వరకు అయితే రెడీ అయిపోవాలి, వెళ్ళిపోవాలన్నమాట. సో అలా వెళ్ళిపోవడానికి మేము రెడీ అయ్యి కూర్చుంటాం ఇంకా తప్పక. ఇదండి నా లైఫ్ అసలు. మాది ఇలాగే ఉంటుంది డైలీ రొటీన్ అనమాట. మార్నింగ్ లేవాలి, రెడీ అవ్వాలి, వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు వస్తాము అంతే, కొంచెం వండుకోవాలి. నేను వండుకొని తిన్నామా. ఇప్పుడు నైట్కి ఇంకా ఏదన్నా స్నాక్స్ లాగా చేసేసుకుంటాం అనమాట. ఒక టిఫిన్ లాగా, స్మాల్ టిఫిన్ లాగా రెగ్యులర్గా. నేనైతే రేపటి నుంచి అనుకుంటున్నాను జొన్న రొట్టెలు మా వారు అన్నారనమాట, జొన్న రొట్టెలు చేసేసుకొని డైలీ అవి తిందాము, అవి తింటే కొంచెం హెల్తీగా ఉండొచ్చు అనమాట అని చెప్పి. జొన్న రొట్టెలు అంటే మన గ్యాస్ మీద చేస్తే అవి కరెక్ట్గా కాలవు అనమాట. సో కట్టెల పొయ్యి ఉండాలి. ఇక్కడ మనం కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి ఫెసిలిటీ ఉంది, ఎందుకంటే ఇది కిరాయి ఇల్లు కాదు కదా, రెంట్ హౌస్. మనకు అక్కడ రెంట్ హౌస్లో అయితే మాకు పర్మిషన్ లేకుండే అనమాట. కట్టెల పొయ్యి పెట్టనిచ్చేవాళ్ళు కాదు, కనీసం ఒక మూల కొట్టనిచ్చేవాళ్ళు కాదనమాట. వాళ్ళు గోడకి ఒక ఫోటో పెట్టుకోవాలి అని అంటే ఏంటి అది సౌండ్, ఎక్కడికేంచి వస్తు ఎక్కడికేంచి వస్తుంది సౌండ్ అని చెప్పి ఓనర్ వచ్చేసారు అనమాట పైకి. అస్సలు ఒక ఒక్క మూల కొట్టనిచ్చేది కాదు. కానీ మేము ఇప్పుడేమో ఇంకా సొంత ఇంట్లో ఉన్నాం కాబట్టి మనం ఒక కట్టెల పొయ్యి పెట్టుకొని ఇప్పుడు జొన్న రొట్టెలు చేసుకొని తింటే, యాక్చువల్గా నాకైతే రావు అనమాట. అప్పుడు ఎప్పుడో నేను నేర్చుకున్నాను, ఒక రెండు మూడు పదిహేను రోజులు అలా నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఎప్పుడో ఇంకా మళ్ళీ ఒకసారి అంటే చేసే చిన్న చిన్న పీసులైనా ఒక పూరి షేప్ లాగా చేస్తే కూడా జొన్న రొట్టె పెద్దగా సైజ్ చేస్తే నాలుగు తినేవా ఒకటి తినేవాడు, ఈ చిన్న పూరీలు చేస్తే నాలుగు తింటారు కదా అని అనుకొని ఆ బేసిస్ మీద చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రేపు వెళ్ళాలి. ఇవాళ వెళ్దామంటే చాలా చీకటి అయిపోయింది అనమాట. ఆవిడ వచ్చింది ప్రచారం కోసమని. ఇంకా నేను మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండిపోయాను. ఇంకా మాట్లాడుతూ ఉండిపోయేసరికి ఇంకేడవుతుంది, చీకటి అయిపోయింది. సో చీకట్లో పొయ్యి తేవద్దు అని అంటారు కదా, సో నేను పొయ్యి తేలేదు. ఇంకా రేపు పోవాలి, రేపు పోయి పొయ్యి అయితే తీసుకొని రావాలన్నమాట. కట్టెల పొయ్యి తీసుకొని వస్తా. రేపు తీసుకొని వస్తే ఇంకా రేపు తీసుకొని వచ్చినానంటే నేను ఇంకా రేపు నుంచి ట్రై, రేపు తెచ్చినా అంటే ఇంకా రేపటి నుంచి వస్తాను. ఎందుకంటే కట్టెలు ఇక్కడ బోలెడు అనమాట. మనం కట్టెలకు అక్కడిక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మనకు అన్నీ దగ్గరగానే ఉంటాయి కట్టెలు అయితే. మనకి ఇంకా కావాల్సిన అంటే అంటే ఇంకా పొయ్యి ఒకటి అనమాట. పొయ్యి కూడా మన రాళ్ళు పెట్టి చేయవచ్చు అనమాట. కాకపోతే మాది కింద అదేమంటారు, కింద ఎట్లా ఉంది కదా, ఫ్లోరింగ్ ఉంది కదా, సో ఫ్లోరింగ్ అనేది ఖరాబ్ అవుతుంది. అందుకని మనకు మట్టితో చేసినదైతే బెటర్ అని మా ఫీలింగ్. సో మట్టితో చేసింది తీసుకొద్దామని అనుకుంటున్నాను.
గ్లిటర్.
గ్లిటర్స్ తెలీదు నాకు. సో మట్టితో చేసింది రేపు తీసుకొని రావాలి. ఇగో బట్టలన్నీ మడత పెట్టేసేసిన. ఇక ఈ బట్టలన్నీ లోపల పెట్టేసాను. బట్టలు అయితే అసలు నాకు పిల్లలు ఎన్నిసార్లు మనం పెట్టినా కానీ దాన్ని మొత్తం తీసేసి తీసేసి పెడతారనమాట. లాగి లాగి పడేస్తారండి. ఒక్కటి దొరకలేదంటే చాలు ఇక నేను పోవడం రెండు నిమిషాలు లేట్ అయిందంటే దాన్ని లాగేసి మొత్తం తీసి కింద పడేసి ఇగో మమ్మీ ఇట్లా పడిపోయింది అని చెప్పి చూపించే రకాలు అన్నమాట. మా పిల్లలు అయితే అట్లా చూపిస్తారు. ఎందుకు ఏం చేస్తుందంట?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే ఆకలి అవుతుంది కాబట్టి లంచ్ అయితే తినేస్తాం కాబట్టి డికాషన్ ఇంకా దోశలు అయితే తింటున్నాం. ఇది లాస్ట్ ప్యాకెట్ తింది, అందుకని ఇంకా మూడు ప్యాకెట్లు ఉంటాయి. అవి కొత్త అంటే కొత్త విషయం, అందుకంటే ఇక్కడికి వచ్చిన మంచి దోశలు మస్తు అయిపోయాయి. దీనివి ఎంత మంచిగా ఉన్నాయంటే మంచి క్వాలిటీతో తయారైంది. ఇదిగోండి
Britannia
Britannia అంట, మస్తు మంచి quality,
toasty tea toasty tea
మంచిగా ఉన్నాయి.
toast tea.
Toast tea దీనికి ఇంకో నీరు హోల్ పడ్డది.
Britannia.
సగం తినేసి అలా తినేసి నీకు ఇచ్చారు.
అరే మమ్మీ,
ఎంగేజ్ చేసిన తింటున్నాను, ఎలుక కొరికినట్టుంది.
నేను వెళ్తా మమ్మీ, ఇంట్లో లేవు.
కాలుతుంది, అమలు ఊదుతున్నావు అయినా కానీ తింటున్నావు.
నేను అద్దుకొని తింటా, ఈమె
నువ్వు ఎట్లా తింటున్నావు?
అద్దుకొని తింటాను.
దాంట్లో కలిపేసుకొని తింటుంది చూడండి. నేనేమో అద్దుకొని దాన్ని డిప్ చేసుకొని తింటున్నాడు.
టైం పాస్ చేసుకుంటా తింటాను.
ఆయన టైం పాస్ చేస్తున్నాడు, నువ్వు ఈమె తినేస్తుంది.
తినేస్తున్నా.
ఆయన మాత్రం టైం పాస్ చేసుకుంటూ మెల్లగా తింటున్నాడు అంట చూడండి. ఇది నైట్ టైం అనమాట. నైట్ ఇప్పుడు ఎంత అవుతుంది టైం మనకి? ఎయిట్ అవుతుంది, ఎయిట్ ఓ క్లాక్. ఇంకా మా దగ్గర అయితే చిమ్మ చీకటి అయిపోతుంది అసలు. ఈ టైంలో మేము ఇంకా నైట్ అన్నం అన్నది తినకుండా కొన్ని రోజులు బంద్ చేసామన్నమాట. ఇక ఈమె కోసం అని చెప్పి మేము కూడా ఫుడ్ బంద్ చేసేసినాము. సో మేము ఏంటంటే రాత్రి మేము రైస్ వండినామంటే ఇంకా మేము తిన్నామంటే ఆమె కూడా ఏడ్చేస్తుంది, తింటాను తింటాను అని చెప్పి. సో ఈమె కోసం అని చెప్పి మేము కూడా రైస్ బంద్ చేసేసినాం అసలు ఇంట్లో. వాళ్ళ డాడీ మాత్రం ఖచ్చితంగా తింటారు, ఎందుకంటే వాళ్ళు బాగా హెవీ హార్డ్ వర్క్ చేస్తారు కదా. సో వాళ్ళకి ఖచ్చితంగా రైస్ ఉండాలి కాబట్టి ఆయన మాత్రం తింటారు. ఇంకా నేను పిల్లలు అయితే తినమన్నమాట. ఇగో ఇలాగే ఏదన్నా
ఉప్మా,
ఉప్మా కానీ, అదేంటి ఉగ్గాని ఉగ్గాని కానీ, బిస్కెట్స్ కానీ, లేదంటే ఏదన్నా ఇట్లా టిఫిన్ అండ్ స్నాక్ ఐటమ్ లాంటివి చేసుకొని తినేస్తాం అనమాట.
డికాషన్, లైక్ బజ్జీలు.
బజ్జీలు అంట, మొన్న బజ్జీలు చేశాను, ఇంకా అలాగే పట్టుకుంది. సండే కాబట్టి, సారీ మొన్న ఒక రోజు చేశాను అనమాట.
సాటర్డే.
చాలా వాతావరణం చల్లగా ఉందని చెప్పి చేశాను, ఇంకా అదే పట్టుకుంది ఆమె కూడా. అవి ఇట్లా రెగ్యులర్గా తింటున్నాం అనమాట. సో నేను అన్నాను కదా, రేపటినైతే నేను కట్టెల పొయ్యికి ప్లాన్ చేస్తున్నాను జొన్న రొట్టె అని. జొన్న రొట్టె కూడా మేము ఇదే, అంటే అది తినేది ఒక రొట్టె అయినా కానీ తినేది కొంచెమైనా కొంచెమైనా కానీ మంచిగా మంచిగా మనకి కడుపు నిండుతుంది కాబట్టి అది చేస్తామన్నమాట.
మమ్మీ, నీకు ఎక్కువ ఏమంటే ఎక్కువ ఇష్టం కట్టెల పొయ్యిలు?
సో దానికి జొన్న రొట్టెలు ప్లాన్ చేస్తే దీనికోసం అనమాట. జొన్న రొట్టెలు ఏంటంటే ఒకటి తిన్నా కానీ అది హెవీగా అనిపించదు, కాకపోతే స్టమక్ ఎనర్జీ మాత్రం మనకు ఫుల్ ఫుడ్ తింటే ఎంత ఎనర్జీ ఉంటుందో అంత ఎనర్జీ ఇస్తుంది, ప్లస్ హెల్దీ కాబట్టి. సో రేపటి నుండి అదే చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. రేపు పొయ్యి కోసం అయితే వెళ్ళాలి. ఇవాళ అయితే నైట్ అయిపోయింది, వాళ్ళ ఎలక్షన్ ప్రచారం అది ఇది అనుకుంటూ మనకి కొంచెం టైం అయిపోయింది కాబట్టి ఇంకా రేపైతే వెళ్ళాలి, దానికోసము ప్లాన్ చేయాలి ఇక రేపటి నుంచి. సో బిల్కుల్ బిల్కుల్ అంటే బిల్కుల్ మేము నైట్ టైం ఏం తినొద్దు,
అన్నం.
అన్నం తినొద్దు. ఏం తినాలి?
రొట్టెలు.
ఏమైతే తింటూనే ఉంటుంది.
కానీ నాకే ఎక్కువ ఇష్టం ఎక్కువ రొట్టెలు.
జొన్న రొట్టెలు అవి చపాతీలు కావు, జొన్న రొట్టెలు చపాతీలు చేయట్లేదు. సో డైలీ నాకైతే రావు, సో ట్రై అయితే చెయ్యాలి కదా. ట్రై చేసి చేసి నేర్చుకోవాలి, ఎలాగైనా నేర్చుకోవాలి.
అవైతే ఇది హాట్ వాటర్ కలిపి డబ్బు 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 కలిపి.
ఒక వారం రోజులు పది రోజులు అయితే కన్ అటు ఇటు పోతుండొచ్చు నాకు తెలిసి. దాని తర్వాత అయితే బాగా వస్తాయి కదా. రేపు ఇక కట్టెలు అవి ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. రేపు మార్నింగ్ తొందరగా రావాలన్నమాట. దీనికోసం నేను
మమ్మీ రేపు తొట్టి ఉంటే ఉట్టేది పోయి వన్ రోజు.
ఉట్టి పొయ్యి, ఈ గ్యాస్ పొయ్యి మీద సరిగా కాలవు, కట్టెల పొయ్యి మీద మంట ఇట్లా ఇక్కడ రౌండ్గా నాలుగు దిక్కులు వస్తుంది కదా, మంట పెద్దగా వస్తుంది కదా. గ్యాస్ పొయ్యి గిత్తనే వస్తుంది, కానీ కట్టెల పొయ్యి ఎంత పెద్దగా వస్తుంది, పెద్దగా వస్తుంది మంట. అందుకని దాని మీద మంచిగా కాలుతాయి.
అప్పుడైతే రేపు కుండలు దేమని డాడీ.
అందులో రేపు కట్టెలు కూడా తీసుకొచ్చి పెట్టాలి.
కుండ కూర వండుతుంది, కుండ చికెన్.
కుండ చికెన్ చేస్తావా? చేద్దాం, కుండ చికెన్ అన్నీ చేసుకుందాం.
సండే రోజు, మండే ట్యూస్డే తెలియదు.
మనకి రెంట్ హౌస్లో ఉండి ఓన్ హౌస్లో ఉండడానికి ఇదే ప్రాఫిట్ అనమాట. మన ఇంట్లో మనం ఏం చేసుకోవాలనుకుంటున్నామట అప్పటప్పట్లో అది ప్లాన్ చేసుకున్నా కానీ అది అప్లై అవుతుంది.
మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు మనం.
ఇది మనం రెంట్ హౌస్లో ఉంటే ఇవన్నీ ఆశలు అరియాసలు అయిపోతాయి అన్నమాట. అసలు ఏవి కుదరదు. భగవంతుడి దయ వల్ల ఇక్కడ దాకే వచ్చేసినాము. నేను మీకు అన్నాను కదా హోమ్ టూర్ చేద్దామని, ఒకరోజు చేద్దాం హోమ్ టూర్. ఖచ్చితంగా మాది ఇల్లుది హోమ్ టూర్ చేపిస్తాను.
కానీ టైం పడుతుంది.
అంతవరకు మీరైతే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అందరూ వీడియో చూస్తున్నారు, మ్యాక్సిమం వీడియో చూస్తున్నారు, కానీ ఫుల్ వీడియో చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయండి. ఖచ్చితంగా మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ నాకు చాలా యూస్ అవుతుందండి. ఓకే, పక్కా ఖచ్చితంగా మీరు నా ఛా వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి అండి, నేను కూడా బాగుండాలి. Bye bye.
Bye.